శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మా వద్ద టేక్వుడ్ మంచాలు రోజ్వుడ్ మంచాలు సోఫాలు డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును కస్టమైజ్డ్ సోఫాలు మంచాలు మా ప్రత్యేకత బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా నాయుడు అపార్ట్మెంట్ వద్ద బ్యాంక్ కాలనీ నర్సీపట్నం వెల్కమ్ టు మైత్రీ న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం విశాఖ జిల్లా పెందుర్తి బిజెపి శ్రేణులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పెందుర్తి బిజెపి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లే రామునాయుడు పెందుర్తిలో సోమవారం రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై పెందుర్తి పాపారాయుడు కళ్యాణ మండపంలో పెందుర్తి బిజెపి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లే రామునాయుడు ఆధ్వర్యంలో బిజెపి శ్రేణులతో సమీక్ష నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్యంతథిగా బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సీతారామాంజనేయ చౌదరి హాజరయ్యారు పుట్ముందుగా భారతీయ జనతా పార్టీలోకి పలువురు చేరికలు అయ్యారు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల నిర్వహణపై రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాలకు పల్లెకి పోదాం కార్యక్రమం తొమ్మిది పది పదకొండు తేదీల్లో నిర్వహిస్తామని ఆయన తెలిపారు అందులో భాగంగా ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రజా పోరు కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అరాచకాలు అక్రమాలపై పల్లెపల్లికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పిస్తామని ఆయన వెల్లడించారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు స్థానాలకు ఎన్నికల కోసం ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈరోజు మన పెందు అసెంబ్లీలో ఎన్నికల నిర్వహణ కమిటీతో ఈరోజు చర్చించడం జరుగుతుంది ఫిబ్రవరి ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కార్యాలయాల్ని ప్రారంభించుకోవడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో కూడా ఎన్నికల నిర్వహణ కార్యాలయాల్ని ప్రారంభించడం జరుగుతోంది ఎన్నికల దిశగా కసరత్తు ప్రారంభమైంది గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు పోదాం అనే కార్యక్రమం ద్వారా ఫిబ్రవరి తొమ్మిది పది పదకొండు తేదీల్లో ప్రతి గ్రామానికి వెళ్ళి మోదీ గారి పథకాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న లబ్ధి గురించి అలాగే భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాల్సిన అవసరం గురించి మేమందరం కూడా వివరించబోతున్నాం అలాగే ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రజాపూరు స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ నిర్వహించబోతున్నాం ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద అవినీతి మీద అక్రమాల మీద అక్రమ కేసుల మీద దొంగ ఓట్ల మీద ఈ విధంగా ఏవైతే ప్రభుత్వ పరంగా ఉన్న దాష్టిగాల్ని ఎండగట్టడానికి మేము గ్రామ గ్రామాన అలాగే ప్రతి కోడల్లోనూ సమావేశాలు నిర్వహించబోతున్నాం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అందులో భాగంగా మేము ఇప్పుడు అసెంబ్లీకి అలాగే పార్లమెంట్ స్థానాలకి ఆశావకుల లిస్టు ఆల్రెడీ కార్యాలయానికి చేరడం అయింది ఆ లిస్టు మీద కూడా కసరత్తు ప్రారంభమైంది ఈ ఎన్నికలకి బీజేపీ సంసిద్ధత కోసం ఈ ఇటువంటి సమావేశాలని ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ ధన్యవాదాలు పెద్దది అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ నా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను ఈరోజు రానున్న ఎన్నికలని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సమయంతో ఎన్నికల కమిటీ మీటింగ్ అనేది నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ యొక్క సమావేశానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సీతారామంజయ చౌదరి గారు ఈ యొక్క సమావేశానికి వచ్చే రావడం జరిగింది అలాగే ఈరోజు నియోజకవర్గ ముఖ్య నాయకులు మండల స్థాయి సంఖ్య కేంద్రాల ఇన్ఛార్జ్ ఆ పై బాధ్యతలు ఎన్నికల సమయంతం చేయడం వరకు ఆయన వచ్చారు ఈ సమావేశానికి ఆయన ముఖ్య అధ్యక్షత వహిస్తా ఉన్నారు ఈ సమావేశం గురించి ఆయన మాట్లాడాలిగా కోరుచు